కాకినాడ పోర్టు ద్వారా ఏదైతే ఇతర దేశాలకు తరలిస్తున్నటువంటి పేదల బియ్యం పీడిఎఫ్ బియ్యాన్ని ఇది ఇప్పటికే కూడా పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బియ్యాన్ని పట్టుకున్న పరిస్థితి మనం చూసాం. సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే ఘటనా స్థలానికి వెళ్ళి మొత్తం కూడా షిఫ్లో అంతా కూడా తనిఖీలు నిర్వహించి దాని తర్వాత అధికారులతో మాట్లాడుతూ ఇందులో పెద్ద మొత్తంలో అంటే ఈ స్థాయిలో కాకినాడ పోర్టు ఈ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ భద్రత పరంగా కూడా వైఫల్యం చెందుతుంది. ఎందుకంటే ఈ రకంగా పేదలకు సంబంధించినటువంటి అంటే ఏటా బడ్జెట్లో కొన్ని కోట్ల రూపాయలని ప్రజల కోసం అంటే పేదల కోసం ఆ బియ్యాన్ని కొనుగోలు చేసి దాని తర్వాత ప్రజల ప్రజలకి అందరికీ కూడా ప్రతి నెల పంపిణీ చేస్తారు. అలాంటిది ఇంత ఇంత పెద్ద మొత్తంలో పీడిఎఫ్ బియ్యాన్ని ఇతర దేశాలకు షిప్ ద్వారా తరలిస్తున్నారు అంటే దీని వెనకాల పెద్ద ఎత్తున మాఫియా ఉంది అంటూ కూడా పవన్ కళ్యాణ్ కూడా వ్యాఖ్యానం చేయడం జరిగింది. దాని తర్వాత పూర్తి స్థాయిలో దీనిపైన విచారణ కొనసాగిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారుల ప్రమేయం పైన అక్కడ భద్రత పరంగా కొన్ని అంశాలు, ఎందుకంటే ఈ రకంగా వదిలిపెట్టేస్తే దీ ఇది జాతీయకు సంబంధించినటువంటి భద్రత పరంగా కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత ఇక్కడ భద్రత పరంగా పెంచడంతో పాటు ఈ రకంగా అంటే బియ్యాన్ని ఏ విధంగా తరలిస్తున్నారు ఏందనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతానంటూ కూడా చెప్పడం జరిగింది. అట్లా మాటలతో మాట్లాడుతూ ఒక్కసారిగా సీజ్ the ship అంటూ కూడా ఆయన ఒక వర్డ్ వాడడం జరిగింది. అయితే అప్పటికే అంటే ఏదో వస్తారు, తనిఖీలు నిర్వహిస్తారు, దాని తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు, అవసరం వస్తే కొంతమంది అధికారుల్ని సస్పెండ్ చేస్తారు, లేదంటే కేసులు పెడతారు, లేదంటే రకరకాల చర్యలు తీసుకుంటారని అందరూ ఊహించారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదంటే అందరూ కూడా. బట్ ఒక్కసారిగా అందరితో నవ్వుతూ అందరితో చాలా ఈజీగా మాట్లాడుతూనే ఒక్కసారిగా సీజ్ the ship అంటానంగానే ఒక్కసారిగా అందరికీ కూడా మైండ్ బ్లాక్ అయిందని మనం చెప్పుకోవచ్చు అధికారులకు ప్రధానంగా. అయితే ఈ దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే ఆ షిప్ని అయితే పోలీసులు వాళ్ళ అదుపులో పెట్టుకోగలిగినారే కానీ అందులో ఉన్నటువంటి బియ్యాన్ని అవంతా కూడా చట్ట ప్రకారం స్వాధీనం చేసుకుంటారు. దాని తర్వాత చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇవాళ అంటే కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేయడం జరిగింది. అంటే పీడిఎఫ్ బియ్యానికి సంబంధించి ఇన్ని వేల కోట్ల రూపాయలు కొనుగోలు చేసి ప్రజలకు పంపిణీ చేసే బియ్యం పైన ఇంత పెద్ద మొత్తంలో ఇతర దేశాలకు వెళ్తుంది అంటే దీనిపైన సిట్ విచారణతో కావచ్చు, లేదంటే కేంద్రంలో మీకు అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి ముఖ్య ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి, లేదంటే కేంద్ర హోంశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో దీనిపైన పారదర్శకంగా విచారణ జరిపించాలి. కాకినాడ పోర్టులో ఎప్పటి నుంచి ఈ వ్యవహారం నడుస్తుంది, గతంలో ఎవరెవరి ప్రమేయం ఇందులో ఉంది, ఎందుకంటే దాదాపుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బియ్యం ఇంత పెద్ద మొత్తంలో ఇతర ఇతర దేశాలకు తీసుకెళ్తున్నారు అంటే దీనిపైన ఉన్నత స్థాయి కమిటీ అంటే ఉన్నత స్థాయి విచారణ కొనసాగాలనేది ప్రధానంగా షర్మిల డిమాండ్ చేయడం జరిగింది. మరోవైపు ప్రభుత్వాన్ని కూడా ఒక హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అంటే ఏదో తూతూ మంత్రంగా విచారణ కొనసాగించకుండా దీనిపైన లోతుగా దర్యాప్తు చేయాలంటే ఒక ప్రత్యేక కమిటీ సిట్ దర్యాప్తు అంత అవసరం కాకపోతే దానికి మించి ఆ సిబిఐ దర్యాప్తు చేస్తేనే అప్పుడు వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ ఎప్పుడు కూడా ఇలాంటిది పరిస్థితి లేదు. అలాంటిది ఇవాళ ఇంత పెద్ద మొత్తంలో పీడిఎఫ్ అంటే పేదల బియ్యం పట్టుకున్నారు కాబట్టి, సీజ్ చేశాడు కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలంటూ కూడా ఆమె ఎక్స్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు అంటే ఆల్రెడీ గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఈ ఇష్యూ పెద్ద ఎత్తున ప్రభుత్వం చాలా చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతుంది. ఇదే తరుణంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల ఒక్కసారిగా చేసిన ట్వీట్ మరో సంచలనంగా మారింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎన్నో రకాల కుంభకోణాలు జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఏపీలో ఇంత పెద్ద మొత్తంలో, అది కాకినాడ పోర్టులో ఇంత పెద్ద మొత్తంలో పేదలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని ఇతర దేశాలకు తరలించి అక్కడ కొన్ని కోట్ల రూపాయలకు అమ్ముకొని ఒక మాఫియాగా తయారైనటువంటి వ్యవహారం ఒక్కసారిగా బయటకు వచ్చిన నేపథ్యంలో దానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గరుండి అక్కడికి వెళ్ళి ఆ షిప్లో సోదాలు చేసి దాని తర్వాత తనిఖీలు చేయడం, ఆ సందర్భంగా కొంతమంది అధికారులు ఆయనకి అంటే ఏదో ఒక రకంగా ఆయన్ని అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అంటే ఇక్కడ ఏ తప్పు జరగలేదు, ఇదంతా కూడా కరెక్ట్గానే జరుగుతుంది అనేటటువంటి చేసే ప్రయత్నం చేయడం, లేదంటే కొంత దీనిపైన చర్యలు తీసుకుంటే కొన్ని వందల మందికి ఉద్యోగాలు పోతాయి, దానివల్ల వాళ్ళు నిరాశ్రయులు అవుతారంటే రకరకాల ఆయన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేయడం చాలా ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. మరోవైపు ఇవాళ ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేసిన ట్వీట్ కారణంగా మరో ముందడుగు వేసి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ చెప్పారు ఇది జాతీయ భద్రత కూడా సమస్య, ఎందుకంటే ఈ కుంభకోణం సంబంధించి ఒకవైపు విచారణ కొనసాగిస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలిపెట్టం, మరోవైపు అంత ఈజీగా అంత సెక్యూరిటీ పరంగా అక్కడ ల్యాప్సెస్ అంటే సెక్యూరిటీ పరంగా నిర్లక్ష్యం ఉంది, మరి ఈ స్థాయిలో ఉంటే గన బయట ప్రాంతాల నుంచి సముద్ర మార్గం గుండా ఉగ్రవాదులు కూడా దేశంలోకి చొరబడే అవకాశం అయితే ఉంటుంది, మరి ఇలాంటి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం దీని అంటూ కూడా ఆయన చెప్పడం ఒక సంచలనంగానే చెప్పుకోవచ్చు. మరోవైపు ఇవాళ ఎక్స్ వేదికగా చేసినటువంటి షర్మిల గారు చేసినటువంటి ట్వీట్ చూద్దాం. మరి ప్రభుత్వం నిజంగానే అట్లా సిట్ విచారణ లేదంటే సిబిఐ విచారణ కొనసాగ చేయించే విధంగా అయినా సిఫారసు చేస్తారా, లేదంటే ఎటువంటి దర్యాప్తు చేస్తారు?